ఆదికాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయం యోసేపును ఐగుప్తునకు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును సంరక్షక సేనాధిపతియునైన పోతీఫరోను ఒక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకుని వచ్చిన ఇస్మాలేయుడు యొక్క అతన్ని కొనెను యహోవా యూసేపునకు తోడైండెను కనుక అతడు వద్దిల్లుచు తన యజమానుడకు ఆ ఐగుప్తియుని ఇంట నుండెను యహోవా అతనికి తోడయుండెననియూ అతడు చేసినదంతయు అతని చేతిలో యుహోవ సఫలం చేసిననియూ అతని యజమానుడు చూచినప్పుడు యోసోప్ మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొక్క పరిచర్య చేయువాడాయను మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను అతడు తన ఇంటి మీదను తనకు కలిగినదంతటి మీదను అతన్ని విచారణకర్తగా నియమించిన కాలము మొదలుకొని ఇహోవా యోసేపు నిమిత్తము ఆ ఐగుప్తిని ఇంటిని ఆశీర్వదించెను ఇహోవా ఆశీర్వాదము ఇంటిలోనేమి పొలములోనేమి అతనికి కలిగిన సమస్తము మీదను ఉండెను అతడు తనకు యోసేపు చేతి కప్పగించి తాను ఆహారం తినుడు తప్ప తనకేమీ ఉన్నదో ఏమీ లేదో విచారించినవాడు కాడు యోసేపు రూపవంతుడును సుందరుడునై ఉండెను అటు తరువాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్ను వేసి తనతో సేనించమని చెప్పాను అయితే అతడు ఒప్పక నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించను గదా నా వశమున తన ఇంటిలో ఏమీ ఉన్నదో అతడెరుగడు ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడనూ లేడు నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపక ఉండలేదు కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొందునని తన యజమానుని భార్యతో అనెను దినదినము ఆమె ఏసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శనించుటకైనను ఆమెతో నుండుటకైనను ఆమె మాట విన్నవాడు కాడు అట్లుండగా ఒకనాడు అతడు తన పని ఇంటి ఇంటిలోపలికి వెళ్ళినప్పుడు ఇంటి మనుష్యులలో ఎవరూనూ లేరు అప్పుడు ఆమె అతని వస్త్రము పట్టుకొని తనతో సేవింపుమని చెప్పగా అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయాను అతడు తన వస్త్రమును ఆమె చేతిలో విడిచి తప్పించుకొని పోవుట ఆమె చూచినప్పుడు తన ఇంటి మనుషులను పిలిచి చూడుడి అతను మనలను ఎగతాళి చేయుటకు ఒక హెబ్రీయుని మన యొద్ధకు తెచ్చియున్నాడు నాతో సైనింపవలెనని వీడు నా యొద్కు రాగా నేను పెద్ద కేక వేసి తిని నేను బిగ్గరగా కేక వేయుటవాడు విని నా దగ్గర తన వస్త్రమును విడిచిపెట్టి తప్పించుకొని బయటికి పారిపోయానని వారితో చెప్పి అతని యజమానుడు ఇంటికి వచ్చు వరకు అతని వస్త్రము తన దగ్గర ఉంచుకొనెను అప్పుడు ఆమె తన భర్తతో ఈ మాటలు చొప్పున చెప్పాను నీవు మన యొద్ధకు తెచ్చిన ఆ దాసుడు నన్ను ఎగతాళి చేయుటకు నా యొద్దకు వచ్చెను నేను బిగ్గరగా కేకవేసినప్పుడు వాడు తన వస్త్రము నా దగ్గర విడిచిపెట్టి తప్పించుకొని బయటికి నేను కాబట్టి అతని యజమానుడు ఇట్లు నీ దాసుడు నన్ను చేసినని తన భార్య తనతో చెప్పిన మాటలు విన్నప్పుడు కోపముతో మండిపడి అతనిని పట్టుకొని రాజు ఖైదీలు బంధింపబడు చెరసాలలో వేయించెను అతడక్కడ చెరసాలలో ఉండెను అయితే యహోవా తోడై తోడయిండి అతని ఎందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను చెరసాల అధిపతి ఆ చెరసాలలో నున్న ఖైదీలను యేసోపు ఏసోపు చేతికి వారు వారక్కడ ఏమి చేసిరో అదంతయు అతడే చేయించువాడు ఎహోవా అతనికి తోడయ్యుండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేనిగూర్చీయు విచారణ చేయకయుండెను అతడు చేయునది యావత్తు ఎహోవా సఫలమగనట్లు చేశను